om shanti. మురళీ తారీఖు అక్టోబర్ 18, 2025. సాకార్ బాబా గారి మధుర మహావాక్యాల సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, ఆత్మాభిమానులై కూర్చోండి. నేను ఒక ఆత్మనని లోలోపల బాగా నూరుతూ ఉండండి. దేహి అభిమానులుగా అవ్వండి. సత్యమైన చార్ట్ రాస్తూ ఉంటే తెలివిగలవారిగా అవుతూ ఉంటారు. చాలా లాభం కూడా ఉంటుంది. ప్రశ్న: అనంతమైన నాటకాన్ని అర్థం చేసుకునే పిల్లలు ఏ నియమాన్ని బాగా అర్థం చేసుకుంటారు? జవాబు: ఇది అవినాశీ నాటకం. ఇందులో ప్రతి ఒక్క పాత్రధారి తన పాత్రను అభినయించేందుకు సమయానికి వచ్చే తీరాలి. ఎవరైనా మేం సదా శాంతిధామంలోనే ఉండిపోతామని అంటే అలాంటి నియమం లేదు. అలా సదా అక్కడే ఉండిపోయే వారిని పాత్రధారి అని అనరు. ఈ అనంతమైన విషయాలను అనంతమైన తండ్రే మీకు వినిపిస్తూ ఉన్నారు. అచ్చా, ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, యథార్థ పద్ధతిలో తండ్రిని స్మృతి చేసేందుకు లేక ఆత్మాభిమానులుగా అయ్యేందుకు కష్టపడాలి. చార్ట్ సత్యంగా రాయండి. ఇందులోనే మీకు చాలా చాలా లాభముంది. రెండో పాయింట్, అన్నిటికంటే ఎక్కువ దుఃఖమునిచ్చే ముళ్ళు కామవికారం. యోగ బలంతో దీనిపై విజయం పొంది పతితుల నుండి పావనంగా అవ్వాలి. మిగిలిన ఏ విషయాలు మీకు సంబంధం లేదు. వరదానము: ప్రాక్టికల్ జీవితం ద్వారా పరమాత్మ జ్ఞానానికి నిదర్శనాన్నిచ్చే ధర్మయుద్ధంలో విజయీ భవ. వివరణ: ఇప్పుడు ధర్మయుద్ధం యొక్క స్టేజ్ పైకి రావాలి. ఆ ధర్మయుద్ధంలో విజయులుగా అయ్యేందుకు సాధనం మీ ప్రాక్టికల్ జీవితం. ఎందుకంటే పరమాత్మ జ్ఞానానికి నిదర్శనమే ప్రాక్టికల్ జీవితం. మీ మూర్తి ద్వారా జ్ఞానము మరియు గుణాలు ప్రాక్టికల్గా కనిపించాలి. ఎందుకంటే ఈ రోజుల్లో వాదించుట చేసినందున మీ మూర్తిని సిద్ధి చేయలేరు. కానీ మీ ప్రాక్టికల్ ధారణామూర్తి ద్వారా ఒక్క సెకండ్లో ఎవరినైనా శాంతింపచేయగలరు. స్లోగన్: ఆత్మను ఉజ్వలంగా చేసుకునేందుకు పరమాత్మ స్మృతి ద్వారా మనస్సులోని చిక్కులను సమాప్తం చేయండి. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనస్సు ద్వారా యోగ శక్తులను ప్రయోగించండి. ఈరోజుటి పాయింట్: అభ్యాసం యొక్క ప్రయోగశాలలో కూర్చొని యోగం యొక్క ప్రయోగాన్ని చేస్తే ఒక్క తండ్రి యొక్క సహాయం మరియు మాయ యొక్క అనేక రకాల విఘ్నాలు దూరమైపోవడాన్ని అనుభవం చేస్తారు. ఇప్పుడు జ్ఞాన సాగరం, గుణాల సాగరం, శక్తుల సాగరంలో పైపైన అలలలో తేలియాడుతూ ఉల్లాసంగా ఉన్నారు. దానివలన అల్పకాలిక రిఫ్రెష్మెంట్ అనుభవం చేస్తున్నారు. కానీ ఇప్పుడు సాగరం లోతుల్లోకి వెళ్ళండి. అప్పుడు అనేక రకాల విచిత్రమైన అనుభవాలు చేసి రత్నాలు ప్రాప్తి చేసుకుంటారు. అచ్చా, ఓం శాంతి.